నమస్తే, నేను ప్రియ. Welcome to E vartha NEWS. తల్లి గర్భం నుండి బాహ్య ప్రపంచం చూసిన కొద్ది రోజులకే మానవత్వం లేని కసాయి వ్యక్తుల చేతికి చిక్కి కబాబ్ కావడం కావడానికి అక్రమంగా తరలిస్తున్న తరుణంలో మానవత్వం ఉన్న వ్యక్తుల కంటపడి ప్రాణాలు కాపాడుకున్న సంఘటన చోటు చేసుకుంది. ఇలాంటి ఘటనే సత్యసాయి జిల్లా పెనుగొండ డివిజన్ గోరంట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని రెడ్డి చెరువు కట్టు వద్ద ఈరోజు ఉదయం చోటు చేసుకుంది. గోరంట్ల పట్టణంలోని ప్రభుత్వ మార్కెట్ యార్డ్ నుండి అక్రమంగా ప్రత్యేక వాహనాల్లో అక్రమ రవాణాదారులు గోరంట్ల నుండి తమిళనాడు వైపు తరలిస్తుండగా స్థానిక బీజేపీ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, వెంకటాచలం లక్ష్మీ నరసు, జనసేన జిల్లా కార్యదర్శి సురేష్లతో పాటు పలువురు యువకులు పశువుల రవాణాను అడ్డుకున్నారు. వాహనాలను అడ్డుకున్న నేతలు నేరుగా వందకు కాల్ చేయడంతో స్థానిక పోలీసులు అక్కడికి చేరుకుని నాలుగు వాహనాలను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. గోరంట్ల మార్కెట్ యార్డ్ నుండి నాలుగు వాహనాల్లో ముప్పై నాలుగు లేగదూడలు, పదకొండు పదిహేడు పైగా ఎద్దులు, బర్రెలు తరలిస్తూ పట్టుబడ్డారు. కేంద్ర ప్రభుత్వం పశువుల రవాణాపై దేశవ్యాప్తంగా నిషేధం విధించిన గోరంట్ల పట్టణం నుండి యథేచ్ఛగా లేక లేడదు లేగదూడలను సైతం మాంసం యొక్క కోసం తరలిస్తూ ఉండడం, వాటిని అరికట్టాల్సిన అధికారం యంత్రం నిర్లక్ష్యంగా ఉండడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.